హలో అండి అందరికీ. ఇంకా స్టోరీలోకి వెళ్తే, తను కూడా విరాజ్ని గమనించసాగింది Manvi. White shirt, grey colour formal pant వేసుకొని షర్ట్ ముందు రెండు గుండీలు పెట్టుకోకపోయేసరికి తన దృఢమైన ఛాతి భాగం కనిపిస్తూ అచ్చం గ్రీకు వీరుడిలా ఉన్నాడు. విరాజ్ దగ్గరకు వచ్చి వెళ్దామా అని అంది. అప్పటికి విరాజ్ ఈ లోకంలోకి వస్తూ హా హా వెళ్దాం అంటూ ఇద్దరూ కలిసి కారు ఎక్కారు. ఒక గంట ప్రయాణం తర్వాత వాళ్ళు వెళ్లాల్సిన ప్రదేశంకి చేరుకున్నారు. అది లోనావాలా హిల్ స్టేషన్. మాన్వి కార్ దిగకుండానే చుట్టూ ఉన్న ప్రకృతిని చూస్తూ ఎంజాయ్ చేస్తూ, మీ ఫ్రెండ్ పెళ్ళి ఇక్కడ చేసుకుంటున్నాడా, చాలా బాగుంది ప్రదేశం అని నవ్వుతూ అంది. లోపల ఇంకా బాగుంటుంది పదా అంటూ ఇద్దరు కలిసి విరాజ్ బుక్ చేసిన రిసార్ట్లోనికి వెళ్ళారు. అదేంటి విరాజ్, మీ ఫ్రెండ్ మ్యారేజ్ అన్నావు, మరి ఇక్కడ చూస్తే అసలు ఒక్కరు కూడా లేరు అని అయోమయంగా అంది. ఫ్రెండ్ మ్యారేజ్ అని అబద్ధం చెప్పాను అని అన్నాడు విరాజ్. మాన్వి ఆశ్చర్యపోతూ ఎందుకు అబద్ధం చెప్పారు అని అంది. లోపలికి పద నీకే తెలుస్తుంది అంటూ లోనికి వెళ్ళేసరికి అక్కడ సీనరీ చూసి మాన్వి దిష్టి బొమ్మలా కొయ్యబారిపోయింది. రూమ్ అంతా గులాబీ రేకులతో అందంగా అలంకరించి కరుగుతూ గుప్పుమని పరిమళాన్ని వెదజల్లుతున్న కొవ్వొత్తులు అక్కడక్కడ వెలిగి ఉన్నాయి. అదంతా చూసిన మాన్వి నోరు పెకలడం లేదు. అతి కష్టం మీద వెనక్కి తిరిగి ఏదో అందామని అనుకునేలోపు విరాజ్ మోకాల మీద కూర్చునేసరికి మళ్ళీ తన గొంతు మూగబోయింది. విరాజ్ మాన్వి వైపు చూస్తూ, నాకు ప్రేమగా మాట్లాడడం రాదు, ప్రేమని చూపించడం కూడా తెలియదు. ఎందుకంటే నేను ఏనాడు ఎవరిని ప్రేమించలేదు. ఇల్లు, ఆఫీస్, ఫ్యామిలీ, అజయ్, ఇదే నా ప్రపంచం. కానీ ఇప్పుడు నా ప్రపంచం నువ్వే అయిపోయావు. రోజు నీ కోసమే ఆలోచిస్తూ ఉన్నాను. నీతో గొడవ పడినా కూడా ఇంకా గొడవ పడుతూనే ఉండాలి అనిపించేది. నీ అల్లరి, నీ అమాయకత్వం, నీ అందం, నీ తింగరితనం అన్నీ అన్నీ నన్ను నీ ధ్యాసలోనే 24 గంటలు కట్టిపడేస్తూ ఉన్నాయి. ఈ ఫీలింగ్ని ప్రేమే అంటారు అని అనుకుంటే ఎస్, నేను నిన్ను ప్రేమిస్తున్నాను Manvi. I'm in love with you. నువ్వు లేకుండా నా జీవితాన్ని నేను ఊహించుకోలేను. నువ్వు నాకు కావాలి. నా జీవితాంతం నాకు తోడుగా నా పక్కనే నువ్వు ఉండాలి. నా ప్రేమను నీకు ముందే చెప్పేవాడిని, కానీ చాలా సిట్యుయేషన్స్ జరిగాయి మాన్వి. వాటిలోనే మునిగి తేలుతూ నీపై ఉన్న ప్రేమని చూపించలేకపోయాను. రియల్లీ సారీ, నిన్ను అర్థం చేసుకోకుండా చాలా హర్ట్ చేశాను. నా తప్పులన్నీ క్షమించి నా ప్రేమని స్వీకరిస్తావా? ఇక నుండి నువ్వు నేను వేరు వేరు కాదు, ఇద్దరం ఒక్కటే. నన్ను నా ప్రేమని అంగీకరిస్తావా అంటూ మాన్వి కళ్ళల్లోకి సూటిగా చూస్తూ అన్నాడు. మాన్వి కళ్ళల్లో నీళ్లు తిరిగేశాయి. ఈసారి మాత్రం బాధగా కాదు, ఆనందంగా ఏడ్చింది. కంటి నుండి రాలుతున్న ఆనంద బాష్పాలని తుడుచుకుంటూ పరిగెడుతూ వెళ్ళి విరాజ్ని గట్టిగా కౌగిలించుకుంది. I love you Viraj, I love you so much అని అంది మాన్వి. విరాజ్ కూడా తనని కౌగిలించుకొని I love you Manvi అని అన్నాడు. ఇద్దరు మాట్లాడుకుంటూ భోజనం ముగించారు. విరాజ్ హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వాష్రూమ్లోకి వెళ్ళాడు. మంచం మీద ఉన్న గులాబీలని చూస్తే తర్వాత జరగబోయే కార్యక్రమం గుర్తొచ్చింది. మాన్వి బ్లష్ అవుతూ గుండె వేగంగా కొట్టుకోవడం మొదలైంది. విరాజ్ బయటికి వస్తూ మాన్వి ముఖాన్ని గమనించి చిన్నగా నవ్వుకుంటూ తన వైపుగా అడుగులు వేశాడు. అడుగుల శబ్దం వినగానే మాన్వి మనసు జెట్ స్పీడ్లో పరిగెట్టేసింది. విరాజ్ నెమ్మదిగా భుజం మీద చేయి వేసి తన వైపుకి తిప్పుకున్నాడు. విరాజ్ కళ్ళల్లోకి ఒకసారి చూసి ఇక చూసే ధైర్యం లేక కళ్ళు దించేసింది. తన చేతిని అందుకొని ముద్దు పెట్టాడు విరాజ్. మాన్వి సిగ్గుపడుతూ తలని ఎత్తేనే లేదు. ఏంటి సిగ్గా అని అన్నాడు చిలిపిగా నవ్వుతూ. ఆ మాటకి మాన్వి చెక్కిళ్ళు ఇంకాస్త ఎరుపెక్కాయి. విరాజ్ తన చేతిని వదిలి ఇంకాస్త దగ్గరికి జరిగాడు. మాన్వికి ఆ క్షణం ఊపిరి తీసుకోవడం కూడా కష్టంగా అనిపించింది. ఇంకొంచెం ముందు కొంగి నుదుటి మీద ముద్దు పెట్టాడు. మాన్వి కళ్ళు మూసుకుంది. అలానే కిందికొస్తూ రెండు కళ్ళను ఒకటి తర్వాత ఒకటి ముద్దాడాడు. నడుం చుట్టూ చేతులు వేసి దగ్గరికి లాక్కొని పెదాల మీద ముద్దు పెడుతుండగా కళ్ళు తెరిచి చూసింది మాన్వి. ఏంటి అన్నట్టు చూశాడు విరాజ్. ఏం లేదు అంటూ మళ్ళీ కళ్ళు మూసుకుంది మాన్వి. ఆలస్యం చేయకుండా తన పెదాలని అందుకున్నాడు. ఇద్దరి నరాల్లో సర్రున కరెంటు పాకినట్లు అనిపించింది. కళ్ళు తెరిచి ఒకరినొకరు ఆరాధనగా చూసుకున్నారు. పెదాల నుండి కాలి చిటికెన వేలి వరకు మత్తుగా అనిపించింది ఇద్దరికి. మాన్వి శరీరం గాల్లో తేలిపోతున్నట్టు అనిపిస్తూ ఉంటే విరాజ్ జుట్టులోకి వేళ్ళు పోనిస్తూ భుజం చుట్టూ చేతులు వేసి గట్టిగా పట్టుకుంది. అంతే, విరాజ్ తనని ముద్దు పెట్టడం ఆపి రెండు చేతుల్లో అమాంతం ఎత్తుకొని మంచంపై మెల్లగా పడుకోబెట్టాడు. కళ్ళు తెరవలేనంత మైకం కమ్ముకుంది మాన్వికి. మాన్వి, నీకు ఓకేనా? ఇష్టం లేకపోతే చెప్పు అని అంటున్నాడో లేదో మాన్వి కళ్ళు తెరిచి విరాజ్ని తన మీదికి లాక్కొని గట్టిగా హత్తుకుంది. మాన్వి అంగీకారాన్ని గ్రహించిన విరాజ్ చిన్నగా నవ్వుతూ పక్కనే ఉన్న లైట్ ఆఫ్ చేసి తనని అల్లుకుపోయాడు. అలా రాత్రి వాళ్ళ మనసులే కాదు తనువులు కూడా ఒక్కటయ్యాయి. పొద్దున్నే నిద్రలేచిన మాన్వి తన పక్కనే పడుకున్న విరాజ్ వైపు ఆరాధనగా చూస్తూ గత రాత్రి గడిపిన మధుర క్షణాలని గుర్తు చేసుకుంది. విరాజ్ తల నిమురుతూ చిన్నగా నుదుటి మీద ముద్దు పెట్టగానే పెట్టాల్సింది అక్కడ కాదు ఇక్కడ అంటూ తన పెదాలను అందుకున్నాడు. మాన్వి సిగ్గుపడుతూనే విరాజ్ వెచ్చని కౌగిలిలో ఒదిగిపోయింది. ఇద్దరు 3 రోజుల పాటు ఆ హిల్ స్టేషన్లో ఉన్న అందాలన్నిటినీ వీక్షించారు. అక్కడి నుండి తిరిగి వెళ్ళాలి అంటే మాన్వి మనసు ఒప్పుకోవడం లేదు. ఎప్పుడు సమయం దొరికినా తప్పకుండా ఇద్దరం వద్దాం అని విరాజ్ మాటిచ్చేసరికి ఆనందంగా విరాజ్ని హత్తుకుంది. సాయంత్రానికి మరలా ముంబై చేరుకున్నారిద్దరు. మాన్విని వెనుక నుండి కౌగిలించుకొని, బంగారం, నాకు చిన్న హెల్ప్ చేస్తావా నువ్వు అని అన్నాడు. ఏం హెల్ప్ అంది. విరాజ్ ఏదో విషయం చెప్పేసరికి నీకోసం ఏదైనా విరాజ్ అంటూ నవ్వుతూ అక్కడి నుండి వాష్రూంలోకి వెళ్ళింది. ఇది నీకోసమే బంగారం, కానీ ఈ విషయం నీకు చెప్పలేను అని అనుకున్నాడు.
రాత్రి 8 గంటలకు ముంబైలోని ఒక పబ్బులో అంతా కోలాహలంగా ఉంది. మ్యూజిక్ మోత మోగిపోతూ ఉంటే తాగుతూ ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు హోమ్ మినిస్టర్ వెంగళప్ప. బేబీ అంటూ వచ్చింది Vengalappa girl friend Rita. Hi Rita darling అంటూ కౌగిలించుకున్నాడు. ఏంటి బేబీ మొన్న ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలేదు అని అంది. సారీ డార్లింగ్, ఆ రోజు నా భార్య నాతో పాటే రోజంతా ఉంది. దానికి కానీ నిజం తెలిసింది అంటే ఇంట్లో బిందెలన్నిటికీ సొట్టలే అని భయంగా అన్నాడు. పో బేబీ, నేను హర్ట్ అయ్యాను అని అంది రీటా. నువ్వు హర్ట్ అయ్యావనే కదా నీకోసం రెక్కలు కట్టుకొని మరీ ఇక్కడ వాలిపోయాను. ఇదిగో చూడు, నీకోసం డైమండ్ నెక్లెస్ కూడా తెచ్చాను అని పల్లి కలిస్తూ అన్నాడు Vengalappa. Oh baby, thank you so much అంటూ గంతులేసింది రీటా. ఇదంతా చిరాకుగా ముఖం పెట్టి చూస్తూనే ఉన్నాడు వెంగళప్ప పిఏ రవి. విరాజ్ ఫోన్ చేసి వచ్చేసాడా అని అనేసరికి ఆల్రెడీ రొమాన్స్ కూడా స్టార్ట్ చేసేశాడు అంట్ల వెధవ అని అన్నాడు రవి. గుడ్, ఇంకో 5 మినిట్స్లో అక్కడ ఉంటా, ప్లాన్ గుర్తుందిగా అంటూ ఫోన్ కట్ చేశాడు విరాజ్. వాళ్ళ ప్లాన్ ప్రకారమే గన్మెన్స్ని కారు దగ్గర వెయిట్ చేయమని చెప్పి పంపేశాడు రవి. బాత్రూమ్కి వెళ్ళొస్తాను అని అనుకుంటూ వెంగళప్ప బ్యాక్ డోర్ సైడ్ రాగానే మాన్వి అటాక్ చేసింది. కొట్టిన దెబ్బ కొట్టకుండా చిటగ్గొట్టేసింది. కుయ్యో మొర్రో అని అరుస్తూ ఉన్నాడు వెంగళప్ప. చీకటిగా ఉండటం వల్ల ఎవరో ఏంటో తెలియలేదు. సడన్గా మాన్వి ముఖం మీద ఒక్కసారిగా లైట్ వెలిగేసరికి వెంగళప్ప భయపడిపోయి దయ్యం దయ్యం అంటూ అరుస్తూ అన్నాడు. రేయ్, నన్నెందుకు చంపారా అని అడిగింది మాన్వి. నిన్ను నేను చంపలేదు, ఆ అనుదీప్ చంపేశాడు, అందుకేగా రానా కూడా వారిని చంపేశాడు అని అన్నాడు వెంగళప్ప. ఎవడా రానా, ఎందుకు చంపాడు అనుదీప్ని అని అంది. ఏమండి, మీరు నిజంగానే దయ్యమేనా అని డౌట్గా వణుకుతున్న స్వరంతో అన్నాడు. దయ్యాన్ని కాకపోతే మరి ఇంకేమిట్రా వెదవా అని ఇంకో రెండు తగిలించింది. అది కాదండి, దయ్యమంటే తెల్ల చీర కట్టుకొని ఉంటుంది, మీరేమో నలుపు రంగు డ్రెస్ వేసుకున్నారు, అందుకే డౌట్ వచ్చి అడిగాను. దయ్యాలకి కూడా డ్రెస్ కోడ్ మార్చారా అని అయోమయంగా అన్నాడు వెంగళప్ప. అవును, దయ్యాలలో కూడా రెండు సంఘాలు ఉంటాయి, ఒకటి తెల్ల చీర సంఘం అయితే ఇంకొకటి నల్ల చీర సంఘం అని అంది. అవునా, అంటే మా రాజకీయ పార్టీలా అన్నమాట అని అమాయకంగా అన్నాడు. ముందు మర్యాదగా నీకు తెలిసిన నిజం చెప్పు, లేకపోతే నిన్ను ఇక్కడే చంపేస్తాను అని కోపంగా అంది మాన్వి. మా అమ్మ మీద ఒట్టండి, నాకు అంతకు మించి ఏం తెలీదు. వాళ్ళంతా స్టేట్స్లోనే ఉంటారు, అప్పుడప్పుడు మీటింగ్స్కి మాత్రమే ఇండియా వస్తారు. వాళ్ళు వచ్చినప్పుడు మేం వాళ్ళకి హెల్ప్ చేస్తాము పోలీసులకి దొరకకుండా, అందుకు మాకు కూడా వాళ్ళ ప్రాఫిట్లో షేర్ ఇస్తారు అని అన్నాడు. అలా అయితే నీకు నిజంగా ఏం తెలీదా, నిజం చెప్పు అని గద్దించింది మాన్వి. హా, ఆ రానాగాడు వచ్చే నెల 25వ తారీఖున హైదరాబాద్ వస్తున్నాడు అని అన్నాడు. వాడి ఫోటో ఏమైనా ఉందా, వస్తే మీటింగ్ ఎక్కడ జరుగుతుంది అని అంది. వాడిని ఎవరు చూడలేదు ఇప్పటి వరకు, మీటింగ్ గురించి కూడా ఏం తెలీదు, వాళ్ళు వచ్చే ముందు రోజు ఫిక్స్ చేస్తారు ప్లీజ్ అని అన్నాడు.
సరే, నన్ను చూసినట్టు ఎవరికైనా చెప్పావంటే రక్తం కక్కుకొని చచ్చిపోతావని కళ్ళు పెద్దవి చేస్తూ అంటూ అక్కడి నుండి పారిపోయింది మాన్వి. కళ్ళు తెరిచి చూసేసరికి ఎదురుగా దయ్యం లేదు అని సంతోషించి బ్రతుకు జీవుడా అనుకుంటూ అక్కడి నుండి బాత్రూంలోకి వెళ్లకుండా లోనికి పారిపోయాడు వెంగళప్ప. అదంతా చూస్తున్న రవి, విరాజ్ పడి పడి నవ్వుతూనే ఉన్నారు. ఏంటి వీడికి హోమ్ మినిస్టర్ పదవి ఇచ్చారా, వీడే పెద్ద జఫాలా ఉన్నాడు అని విరాజ్ అనేసరికి, మరి ఇలాంటి జఫాలేగా ఏం చెప్తే అది చేస్తారు, అందుకే వీళ్ళకే పదవులు కట్టబెడతారు అని అన్నాడు రవి. Thank you Ravi, నువ్వు ఇన్ఫర్మేషన్ ఇచ్చి హెల్ప్ చేయబట్టి కొంచెమైనా నిజం తెలిసింది అని అన్నాడు విరాజ్. It's okay boss, నేను వెళ్తాను, వాడికి డౌట్ ఏమైనా వస్తే నేను మేనేజ్ చేస్తానులేండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు రవి. విరాజ్ అంటూ నవ్వుతూ అక్కడికొచ్చి బాగా యాక్టింగ్ చేశానా అని అంది మాన్వి. హా, చాలా బాగా చేశావు అంటూ బుగ్గన ముద్దు పెట్టి అక్కడి నుండి ఇద్దరు హోటల్కి బయలుదేరారు. మన ప్రేమ విషయం ఇంట్లో చెప్పేద్దామని అనుకుంటున్నా కీర్తి, ఏమంటావ్ అని అంటాడు ప్రణవ్. అదేంటి సడన్గా అని అడిగింది కీర్తి. ఇప్పుడు చెప్పకపోతే నాన్న నాకు ఇంకెవరితో అయినా పెళ్లి ఫిక్స్ చేసేస్తారు, అప్పుడు లేనిపోని గొడవలు ఎందుకు చెప్పు. ఎలానో మనం ఇంకో 1 ఇయర్లో పెళ్లి చేసుకుందామని అనుకుంటున్నాంగా, అదేదో ఈ ఇయరే చేసుకుంటే పోలే అని అన్నాడు. నిజమే, కానీ ఇప్పుడిప్పుడే ఇంట్లో పరిస్థితులు సద్దుమణుగుతున్నాయి, ఇప్పుడు నా గురించి చెప్తే ఇంకేమనుకుంటారో అని అంది. ఎప్పటికైనా చెప్పాల్సిందే కీర్తి, నువ్వేం కంగారు పడకు. పెద్దన్నయ్య రిసెప్షన్ పార్టీ అయిపోయాక నేను విరాజ్ అన్నయ్యతో మాట్లాడి నాన్నకి చెప్పమని అంటాను అని అన్నాడు. ఏ నువ్వు చెప్పలేవా మీ నాన్నకి అని అంది కీర్తి. ఇంకేమైనా ఉందా మా నాన్న దగ్గర ఈ విషయం డైరెక్ట్గా చెప్పాలి అంటే నా పై ప్రాణం పైనే పోతుంది. మా విరాజ్ అన్నయ్య అంటే స్ట్రైట్ ఫార్వర్డ్ కాబట్టి టక్కున చెప్పేస్తాడు అని అన్నాడు. ప్రేమించినప్పుడు భయం లేదు, కానీ పెళ్ళికి ఒప్పించడానికి మాత్రం భయం అంట. నాకు అదంతా తెలీదు, మన పెళ్ళికి నువ్వే మీ నాన్న ఒప్పించాలి, లేకపోతే నేను పెళ్లి చేసుకోను అని అంది కీర్తి. ఇదెక్కడ ఫిట్టింగ్ రా బాబు అనుకుంటూ తల పట్టుకున్నాడు ప్రణవ్. మరుసటి రోజు సాయంత్రం అన్నీ ప్యాక్ చేసుకుని విరాజ్ అండ్ మాన్వి ఎయిర్పోర్ట్కి బయలుదేరారు. ఫ్లైట్ డిలే అయింది అని తెలిసి చేసేదేం లేక పక్కనే ఉన్న చైర్లో కూర్చున్నారు. ఇంతలో వెంగళప్ప కూడా తన పియ్యతో కలిసి ఎయిర్పోర్ట్కి వచ్చాడు. సార్ ఫ్లైట్ డిలే అంట అన్నాడు రవి. అవునా, అయితే నా రీటా బేబీతో ఇంకొంచెం సేపు మాట్లాడుకున్నాను అంటూ మాన్వి పక్కనే కూర్చొని రీటాతో సరసాలాడుతూ ఉన్నాడు. సడన్గా రవి విరాజ్ వాళ్ళని చూసి వెళ్ళిపోమ్మని సైగ చేస్తుండగానే వెంగళప్ప మాన్విని చూసేశాడు. రీటా చెయ్యి వదిలేసి మాన్వి వైపు తిరిగి, నేనెవరికీ చెప్పలేదు మేడం మీకోసం, అయినా కూడా మీరు నన్ను వెంటాడుతున్నారు, ఇది చాలా అన్యాయం అని అమాయకంగా ముఖం పెట్టి అన్నాడు. ఏం మాట్లాడుతున్నాడో మాన్వికి 2 నిమిషాలు అర్థం కాలేదు. వెంగళప్ప వెర్రి బాగులోగుడు అని గ్రహించి మాన్వికి నిన్నటి యాక్టింగ్ ఫాలో అయిపో అని మెసేజ్ పెట్టి ఏదో బుక్ కనిపిస్తే చదువుకుంటూ కూర్చున్నాడు విరాజ్. ఏంటి వెంగళప్ప, ఎవరు మీ అమ్మాయినా అంది మాన్వి. చిచి కాదమ్మా అని అన్నాడు. మరి అని అనేసరికి సిగ్గుపడుతూ గోళ్ళు కొరుక్కుంటూ ఉన్నాడు. మాన్వికి విషయం అర్థం కాక నీ గర్ల్ ఫ్రెండ్నా అని అంది. అలానే అనుకోమ్మా అన్నాడు. అవును, నీకెవరు ఈ హోమ్ మినిస్టర్ పదవిచ్చారు? అసలు రాజకీయాల గురించి ఆలోచించడానికి నీకు ఆలుగడ్డంతా బుర్ర కూడా లేదే అని అంది. ఏదో పెద్ద కథలేమా అని అన్నాడు వెంగళప్ప. పర్లేదు చిన్నది చేసి చెప్పు అంది మాన్వి. మాది అనకాపల్లి దగ్గర చిన్న పల్లెటూరు. నేను మా అన్నయ్య జీడ్లు అమ్ముకునే వాళ్ళం. మా అన్నయ్య పెద్ద రాజకీయ నాయకుడిని అవుతాను అనుకుంటూ పట్నం వచ్చేశాడు. అనుకున్నట్టుగానే ఎమ్మెల్యే అయ్యాడు. తర్వాత మంత్రి పదవి కూడా చేపట్టాడు. కానీ ఈ రానాగాడికి మా అన్నయ్యకి ఏదో గొడవ జరిగి మా అన్నయ్యని చంపేశాడు. వాడి తర్వాత నన్ను నిలబెట్టారు పార్టీ వాళ్ళు. నేను గెలిచేసరికి నాకు హోమ్ మినిస్టర్ ఇచ్చారు. వాళ్ళు ఏం చెప్తే అది చెయ్యాలి, లేకపోతే నిర్దాక్షిణ్యంగా చంపేస్తారు అని అన్నాడు బాధగా. మాన్వి మాటలు వినగానే కొంచెం భయపడింది. కానీ విరాజ్ వెంగళప్పని పిచ్చోడు, తనని తాను హోమ్ మినిస్టర్ అనుకొని భ్రమపడుతూ ఉంటాడు అని చెప్పేసరికి అది నిజమే అనుకొని వెంగళప్ప చెప్పేవన్నీ అబద్ధాలు అని అనుకుంటూ ఉంది. అలా చాలాసేపు ఇద్దరు మాట్లాడుకున్నారు. మీకు జీట్లు అంటే ఇష్టమేనా మేడం అన్నాడు. ఇష్టమే కానీ నేను తినలేనుగా, అసలే దయ్యాన్ని అని బాధగా ముఖం పెట్టి అంది. అయ్యో ఎంత కష్టం వచ్చింది అని ఏడుస్తూ కళ్ళు తుడుచుకొని, మేడం మిమ్మల్ని ఒక డౌట్ అడగనా అని అన్నాడు. అడుగు అంది మాన్వి. నిన్న బ్లాక్ కలర్ డ్రెస్ వేసుకున్నారు అంటే బ్లాక్ కలర్ సంఘం, మరి ఇవాళేంటి మళ్ళీ వైట్ కలర్ డ్రెస్ వేసుకున్నారు అని అయోమయంగా అడిగాడు. వైట్ డ్రెస్ సంఘంలోకి జంప్ అయిపోయాను ఇవాళ పొద్దున్నే అని అంది మాన్వి. హో, ఎందుకు పార్టీ మారారో తెలుసుకోవచ్చా అన్నాడు వెంగళప్ప. ఏముంది, మంచి ఫుడ్ పెట్టడం లేదు వాళ్ళు, కావాల్సినంత రక్తం తాగడానికి ఇవ్వడం లేదు, మంచి బట్టలు ఇవ్వడం లేదు, శ్మశానంలో కూడా ఖాళీ ఉండటం లేదు, అందుకే పార్టీ మారిపోయాను అని అంది. హో, అలా అయితే మా పార్టీలోకి రండి మేడం, మేము మీకు అన్ని సౌకర్యాలు కల్పిస్తాం అని టక్కున అన్నాడు. వీడేంటి మరీ తింగరోడ్లా ఉన్నాడు అని మనసులో అనుకుంటూ, లేదు మీరంతా మనుషులు, మేము దయ్యాలం కాబట్టి మేము రాలేము అని అంది. సరే మేడం మీ ఇష్టం అని అన్నాడు వెంగళప్ప. వింటున్న విరాజ్కి నవ్వాగడం లేదు. రెండు బ్రెయిన్లెస్ ట్యూబ్ లైట్స్ మాట్లాడుకుంటున్నట్టు అనిపిస్తుంది తనకి. వెంగళప్పకి మాన్వి బ్రతికే ఉందని చిన్న డౌట్ కలిగి, ఏరా రవి, నా పక్కన నీకెవరైనా అమ్మాయి కనిపిస్తుంది ఏంటి అని అన్నాడు మెల్లగా. హా ఉంది కదా సార్ రీటా అని అన్నాడు రవి. రీటా కాదురా, ఇంకో సైడ్ సరిగ్గా చూడు అని అన్నాడు. ఎవరు లేరు సార్ అన్నాడు రవి. రీటాను కూడా అడిగితే తను కూడా ఎవరు లేరనే చెప్పింది. డబ్బులిచ్చి తన చేత రవి చెప్పించాడు అలా. రీటా కూడా నో అనేసరికి ఇంకా మాన్వి దయ్యమే అని కన్ఫర్మ్ చేసుకున్నాడు. ఫ్లైట్ అంతా మాన్వి వాడి బుర్ర తినేసింది. వాడు డీప్ స్లీప్లో ఉండగా ఫ్లైట్ ల్యాండ్ అయింది. మళ్ళీ వాడు చూసేస్తాడేమో అని మాన్విని లాక్కెళ్ళిపోయాడు విరాజ్.
నిద్ర నుండి లేచిన వెంగళప్పకి మాన్వి కనిపించకపోయేసరికి మళ్ళీ మాయమైపోయింది అని అనుకుంటూ పోలీసులతో కలిసి తన ఇంటికి వెళ్ళిపోయాడు. మరి దాని తర్వాత ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. అండ్ స్టోరీ నచ్చితే లైక్ చేయండి అండ్ అలాగే సపోర్ట్ చేయండి. Thank you.